పిట్లవానిపాలెం ఫైవ్ వర్క్స్ ఉన్నాయి సార్. ఆ, మనకి
వేటపాలెం హైయెస్ట్ ఉన్నాయి కదా.
ఆ, వేటపాలెం వర్క్స్ ఉన్నాయి సార్. ఇవి మనకి వేటపాలెం మ్యాక్సిమం వర్క్స్ అన్నీ కూడా ఆ, ఆ, మన వెటనరీ డిపార్ట్మెంట్కి సంబంధించిన works sir.
Shed
Sir fodder sir గతంలో అద్దంకి టూ వర్క్స్ సార్, అద్దంకి కాదు.
ఇక్కడ ఏం జరిగింది? మీ సైడ్ నుంచి ఏం యాక్షన్ తీసుకున్నారు?
సార్, రెండు కేసెస్కి మనము ప్లేట్లెట్ కౌంట్ చేయించాం సార్. ప్లేట్లెట్ కౌంట్ నార్మల్ ఉందని హోమ్లోనే ఉంచి ట్రీట్మెంట్ పెట్టాం సార్. మా ఏఎన్ఎం ఆశ మానిటర్ సెట్ చేశారు sir. Both are stable sir.
ఎంతెంత ఉన్నాయి?
One lakh seventy thousand ఒకరికి ఉంది sir, one lakh eighty thousand ఒకటి.
How old are they?
Sir, thirty five ఒకరు.
Thirty five years forty.
District immunization officer, వాళ్ళ sub unit officers and their staff, D M H O, medical officers from P H Cs, C H Cs, area hospitals and their staff, and village లెవెల్లో చూస్తే A N M and ASHA worker, panchayat secretary and other Sachivalayam employees all. R W S నుంచి డ్రింకింగ్ వాటర్ సంబంధించి S C R W S and all D Es, A Es వీళ్ళందరూ కంబైన్డ్గా ఈ లైన్ డిపార్ట్మెంట్స్ విత్ కోఆర్డినేషన్తో పనిచేయాలి. మనం everyday I'm instructing, everyday I'm taking this review also, either T C or V C or physical. So నేను టుమారో ఆన్వర్డ్స్ లేదా today afternoon onwards I will be in the field. ఈ కేసులు ఎక్కడ వచ్చాయో ఈ ప్రాంతాల్లో తిరుగుతాను. So that is your duty. ఈ లైన్ డిపార్ట్మెంట్స్ అఫీషియల్స్ అందరూ కూడా ఇళ్లల్లో ఉన్నటువంటి వాటర్ స్టాగ్నెంట్ ఉండేటువంటి ఫ్రిడ్జ్ల కింద ఉన్న ట్రే కానీ, కూలర్ వాడతారు, ఎయిర్ కూలర్ అనేది, తర్వాత క్లైమేట్ బాగుంది అని పక్కకు పడేస్తారు. దాంట్లో దోమలు బ్రీడ్ అవుతాయి, లార్వా అంతా బ్రీడ్ అవుతుంది. ఆ నీళ్లు ఉంటాయి కింద, దాన్ని మర్చిపోతారు మీ వాళ్ళు పబ్లిక్. వాళ్ళకంత ఐడియా ఉండదు, అంత అవేర్నెస్ ఉండదు. అవేర్నెస్ మనకుంటుంది, మనం వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వాలి. మనం డోర్ టు డోర్ వెళ్ళాలి. ఇక్కడ మీకు పాంప్లెట్స్ కూడా అన్నీ కొట్టించి ఇచ్చాము. దాదాపు పది లక్షల రూపాయల మెటీరియల్, నాలుగు లక్షల పాంప్లెట్స్ వచ్చాయి. Your pension distributary ఫంక్షనరీస్కి ఇవ్వండి. వాళ్ళు ఎలాగో మ్యాప్ అయి ఉంటారు ఏ ఏ ఇండ్లకి అని చెప్పి, వాళ్ళు ఆయా ఇండ్లకి వెళ్ళిపోయి చెప్పాలి కూడా వాళ్ళు. సో ప్ర ప్రతి వాళ్ళు చదువుతారని కాదు, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి. అమ్మ ఇట్లా ఇట్లా చేయకూడదు, ఇలా ఇలా చేయాలి, what are the dos and don'ts అనేది ఎక్స్ప్లెయిన్ చేసి సచివాలయం ఎంప్లాయీస్ పెన్షన్ డిస్ట్రిబ్యూటరీ ఫంక్షనరీస్ ద్వారా పంపిణీ చేయండి. ప్రతి హ్యాబిటేషన్లో దాదాపు ఒక వెయ్యి పోస్టర్లు ఏమో కొట్టినట్టున్నాం, వెయ్యి నాలుగు వేల
Four thousand
four thousand ఉన్నాయి. ప్రతి హ్యాబిటేషన్లో కూడా ఒక ఐదు పది ఆ విధంగా అతికించాలి, ఏదో ఎక్కడైతే పబ్లిక్ కూర్చుంటారో అలాంటి ప్రామినెంట్ ప్లేసెస్లో. అండ్ పాంప్లెట్ ప్రతి ఇంటికి ఇవ్వచ్చు. అర్బన్ కూడా ఇచ్చారా మీరు ప్రభాకర్?
yes sir, urban కూడా ఇచ్చాం సార్.
అర్బన్ కూడా ఇవ్వండి. అట్లానే ఇంట్లో వాళ్ళ ఇండోర్ స్ప్రే చేసుకోవడం, ఇంకా ఎక్కడైనా దోమలు ఉండేటువంటి ప్లేసెస్ హైడౌట్స్ ఉంటాయి, అవి చూసుకోవడం, ఇంట్లో ఇంకెక్కడైనా వాటర్ స్టాగ్నెంట్గా ఉండి ఏదైనా డబ్బాలు, కొబ్బరి చిప్పలు, డబ్బాలు లాంటివి వదిలేయటం, ఇంటి చుట్టూతా మోటార్ సైకిల్ టైర్లు, ఇంకా ఏమైనా ట్రాక్టర్ టైర్లు, ఇంకా ఏదైనా four wheeler tyres, cycle tyres, అదేవిధంగా ఈ కొబ్బరి చిప్పలు, ప్లాస్టిక్ డబ్బాలు, కంటైనర్లు ఇలాంటివన్నీ పెట్టి వాటిల్లో నీళ్లు ఉండడం, బ్రీడ్ అవ్వడం, పశువుల తొట్లు కూడా కొన్ని ఉపయోగించకుండా ఉండడం, అందులో వర్షం నీళ్ళు అవన్నీ స్టాగ్నెట్ అవ్వడం, ఇంటి చుట్టూ పరిసరాలు కానీ విలేజ్ పరిసరాల్లో ఆ వర్షం నీళ్లు పల్లం ఏరియాలో స్టాగ్నెంట్ అయి ఉండడం, డ్రైనేజెస్ స్టాగ్నెట్ అయి ఉండడం, సాలిడ్ వేస్ట్ ఎక్కడంటే అక్కడ పడేసి ఆ సాలిడ్ వేస్ట్లో డంపులలో కూడా టైర్లు, కొబ్బరి చిప్పలు అన్నీ ఉండడం, కొబ్బరి బోండాలు ఉండడం, అండ్ ఈ డంపులు ఉన్నటువంటి చోట మీరు అశ్రద్ధ చేయటం, ఇవన్నీ ఉంటాయి. So I'm requesting all the M P D Os, E O P R R Ds, D P O and D L D Os, మీరు లోయర్ స్టాఫ్ని సీరియస్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి అవుట్డోర్లో స్ప్రే జరగాలి, స్టాగ్నేటెడ్ వాటర్లో వేస్ట్ ఆయిల్ బాల్స్ వేయాలి, డ్రైనేజ్ స్టాగ్నేటెడ్ డ్రైనేజ్ మీద స్ప్రే జరగాలి, బ్లీచింగ్ జరగాలి, సాలిడ్ వేస్ట్ డిస్పోజల్ జరగాలి, డోర్ టు డోర్ కలెక్ట్ చేయమంటున్నాను విత్ సెగ్రిగేటెడ్గా. ఇవన్నీ మీరు పాటించకపోతే ట్రబుల్లోకి వెళ్తారు. ఐవీఆర్ఎస్ ఉంది, ఐవీఆర్ఎస్లో కాల్స్ వస్తున్నాయి.